నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు సన్నిహిత సేవా సంస్థ ఆధ్వర్యంలో 50 రోజుల పాటు అల్పాహార వితరణ కార్యక్రమానికి నేడు శ్రీకారం చుట్టారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఆ పాఠశాలలో తెలుగు మాస్టరుగా పనిచేస్తున్న మధుసూదన శాస్త్రి సన్నిహిత సేవా సంస్థ సభ్యులుగా ఉండటంతో ఏడాది 10వ తరగతి విద్యార్థులకు అల్పాహార ఏర్పాటుకు తమ సంస్థ వారితో మాట్లాడి 20,000 రూపాయలు విలువ చేసే అల్పాహారాన్ని క్రమం తప్పకుండా 50 రోజుల పాటు ఇచ్చే విధంగా ప్రిన్సిపల్ అనంతలక్ష్మితో మాట్లాడి సామాగ్రిని చేర్చారు. పాఠశాల ప్రిన్సిపల్ వసంతలక్ష్మి మాట్లాడుతూ విద్యార్థులకు పౌష్టికమైన అల్పాహారాన్ని అందించడమే కాకుండా మిడ్ డే మీల్స్ నిర్వాహకులకు మిక్సీలు, గ్రైండర్లు, గతంలో వంట పాత్రలు సమకూర్చారని, 10వ తరగతిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలను పొందిన వారికి పారితోషికాన్ని సంస్థ ద్వారా అందిస్తూ నిరంతరం సేవా కార్యక్రమాలకు చేస్తున్న మధుసూదన శాస్త్రికి వారి సంస్థ వారికి ధన్యవాదాలు తెలిపారు.
మొత్తం 50 రోజుల పాటు మీరు మా పాఠశాలలో ఇంకా ఉంటారు 10th class పిల్లలు. సో అవి కూడా తెచ్చిస్తాను చెప్తూ ఉన్నారు. ఇవాళ అది కూడా వచ్చేసి వాళ్ళకి.
నేను ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆత్మకూరులో పాఠశాల సహాయకుడు తెలుగుగా 2022 మే నెల నుంచి పనిచేస్తున్నాను. మా పాఠశాల అభివృద్ధి కోసం, పిల్లల సర్వతోముఖాభివృద్ధి కోసం నేను నా వంతుగా మా ప్రధానోపాధ్యాయుల వారి సహకారంతో ఎన్నో పనులు చేస్తూ ఉంటాను. మా బడిలో మా ప్రధానోపాధ్యాయుల వారి యొక్క సారథ్యంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మేము చేపట్టడం జరిగింది. ఇటీవల జరిగిన తల్లిదండ్రుల సమావేశంలో 2024-25 బ్యాచ్ 10వ తరగతి విద్యార్థులకు పౌష్టికాహారం అందిస్తే బాగుంటుందని తల్లిదండ్రులు కోరడంతో దానికి దాతలెవరు లేనని ఆలోచించి ఒక మంచి మార్గంలో నడవాలనే ఉద్దేశంతో మాకు నెల్లూరులో నేను అనుబంధంగా సభ్యుడిగా ఉన్నటువంటి సన్నిహిత సేవా సంస్థకు ద్వారా వారిని సంప్రదించి వారి ద్వారా ఈరోజు దాదాపు 20,000 రూపాయలు విలువ చేసేటటువంటి పప్పు దినుసులను, వేరుశనగ శనగలు మరియు అలసందలు మొదలైన వాటిని 150 కిలోలను పాఠశాలకు హెచ్ఎం గారికి అందజేయడం జరిగింది. ప్రతిరోజు కూడా విద్యార్థులకు ఆ పౌష్టిహారం మిడ్ డే మీల్స్ వారు ద్వారా అందజేయాలని కోరుతున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో కూడా ఎన్నో చేపట్టడానికి మేమంతా కూడా మా ఉపాధ్యాయులతో కలిసి ముందుకు నడుస్తామని మనం సవినయంగా మనవి చేసుకుంటున్నాను. నా పేరు మధుసూదన్ శాస్త్రి. ధన్యవాదాలు.
గవర్నమెంట్ హై స్కూల్ ఆత్మకూరు ప్రధానోపాధ్యాయురాలు అనంతలక్ష్మి. ఈరోజు మా పాఠశాల యందు సన్నిహిత సేవా సంస్థ వాళ్ళు 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు సాయంత్రం పూట అల్పాహారాన్ని అందించడం కోసము అలసందలు, శనగలు ఇలాంటివన్నీ కూడా ఒక 150 కేజీల వస్తువుల్ని తీసుకొని వచ్చి పాఠశాలకు అందించడం జరిగింది. అదేవిధంగా మిడ్ డే మీల్స్ వాళ్ళకి ఇంకా మిక్సీలు, గ్రైండర్లు, ప్లేట్లు ఇలాంటి సామాన్లు కూడా అందించారు. తర్వాత గత సంవత్సరము 10వ తరగతి చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణతా శాతాన్ని సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ సంస్థ ద్వారా మొదటి, తర్వాత ద్వితీయ, తృతీయ బహుమతులు కూడా నగదు బహుమతుల్ని ఇవ్వడం జరిగింది. మరి మా పాఠశాల తరపున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సన్నిహిత సేవా సంస్థ వాళ్ళకి మన పాఠశాలకి ఈ విధంగా సేవ చేయాలనేసి మా పాఠశాలలో పనిచేస్తున్న తెలుగు ఉపాధ్యాయులు మధుసూదన్ శాస్త్రి సారు వారిని తీసుకురావడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను మా పాఠశాల తరపున.